సో that Sunitha గురించి మీ అందరికీ తెలుసు, తన యొక్క క్యారెక్టర్ ఎలాగ వస్తుంది. ఆ అమ్మాయి మీద ఒక్క మంచి కామెంట్ లేదు కింద ఈ 4-5 రోజుల్లో. రాక్షస్ అని, హ్యాడిస్ట్ అని, ఇది పెద్ద మైనస్ అని ఎన్ని చూశాను నేను. అవన్నీ చూసి బుద్ధి తెచ్చుకుని వీళ్ళ ముగ్గురిని తీసేయాలి. ఆ జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళకి before you get into trouble, ఇది ఈనాడుకి కూడా చెప్తున్నాను, అంటే వాళ్ళకు కూడా దెబ్బ తగులుతుంది. ఏదో పెద్దోళ్ళు ఉన్నారు కదా, బ్యాక్ TV18 ఉంది కదా, ముఖేష్ అంబానీ ఉన్నాడు కదా అనుకుంటారు వీళ్ళు. అవేం దెబ్బ, వాళ్ళందరూ మహా మహా శిఖరాలే పడిపోయినాయి ఇటువంటి అమ్మాయిల విషయంలో తప్పు చేస్తే. మోడీ గారు కాదు కదా, ఎవరో హెల్ప్ చేయరు. ఏదో కీరవాణి వాళ్ళ రాజమౌళి ఫాదర్ ఏదో రాజ్యసభలో సీట్ ఇచ్చాడని చెప్పేసి అది ఫీల్ అవుతాడు. అన్ని పటాపంచలు అయిపోతాయి. ఏ పొలిటీషియన్ కూడా వాళ్ళకి బ్యాడ్ వచ్చేది సపోర్ట్ చేయరు. నాకు నిన్న ఎవరు ఫోన్ చేశారు మొన్న, ఆర్ఎస్ఎస్కి రిపోర్ట్ చేస్తే మీరు నిలబడతారు, నిలబడతారు నన్ను. అమ్మాయి ఉంది కదా, నేను నిలబడేది ఆ అమ్మాయిని కూడా తీసుకొచ్చి మాట్లాడిస్తాను. అమ్మాయి తల్లిదండ్రులు, ఇంకా చాలా మంది దెబ్బతిన్న వాళ్ళ తల్లిదండ్రులు, వీడు అసలు ఎవరెవరిని రమ్మన్నాడు, ఇంటికి వచ్చి ఎట్టి చాకరీ చేయాలరా నీకు Keeravani, how dare you tell నీ కూతురుని పంపు, మీ కూతుర్లు ఉన్నారు కదా వాళ్ళు పంపండి. వాడు అమ్మాయి చెప్తుంది చాకరీ అనే మాట వాడాడని. ఇప్పుడు మీరు వస్తున్నప్పుడు కూడా చూశాను.
అవును. విన్నాను, చూసాను, నేను చూసాను.
What how dare నువ్వు నీ ఏదో పర్సనాలిటీ వేసుకుని, face is an index of mind, నీ ముఖం చూస్తుంటే అర్థమవుతుంది. నీ మీద గౌరవం కూడా పోయింది. వాడి మీద నాకు ఎప్పుడు గౌరవం లేదు. ఏదో వచ్చేవాడు నా దగ్గరికి వెరైటీగా, మా ఊరు పక్కన ఉన్నవాడు రాయచూరులో సెటిల్. రాయచూరు వాళ్ళు నాకు ఫ్రెండ్స్, సురేష్ వాళ్ళంతా, చిట్టి, ఇప్పుడు ఇంక చిట్టి ఉన్నాడు, సురేష్ ఉన్నాడు, వీళ్ళంతా కూడా మన వాళ్ళ దగ్గర కండక్టర్లు గాను, బేస్ గిటార్ గాను, రిధమ్ మాట్లాడి తర్వాత కండక్టర్లు అయిన వాళ్ళే. చిట్టి ఇంకా పని చేస్తున్నాడు దేవిశ్రీ కాళ్ళకి.
ఓకే.
అర్థమైందా? వీళ్ళ మేమంతా గ్రూప్ అక్కడ. నేను ఒక్కడనే అసిస్టెంట్ డైరెక్టర్ని విశ్వనాథ్ గారి దగ్గర. మీకు అర్థమైంది ఇప్పుడు? ఇది ఎప్పుడు 40 ఏళ్ళ క్రితం మాట చెప్తున్నాను మీకు. అప్పుడు వచ్చేవాడు మనవాడు అక్కడికి, వెళ్ళి ఎక్కడ ఉండేది, వాళ్ళు అంచెలంచెలుగా పడిపోయారు. బట్ ఈ స్టేజ్ లాగా కదా. ఇంకోటి అన్నాడట, మ్యారేజ్ అంటే ఏమనుకున్నాడు, స్టూపిడ్ ఫీల్, మ్యారేజ్ పాడేవాళ్ళు అంటే ఇటు చిరాకట అవి పాటలు కదా. తర్వాత ఏళ్ళ పాటలు పాడితేనే ఇస్తుందట అమ్మాయి. ఆ అమ్మాయి పాడిన పాటు ఎన్ని పాడేసావు నువ్వు?
అవును. అది కూడా ఒకటుంది.
నువ్వు ఎన్ని పాడేసావు అమ్మ? నువ్వు ఏమైనా స్వర్ణలతవా చిత్రావా? నువ్వు అంత ఎస్టాబ్లిష్డ్ అయితే ఆర్కెస్ట్రాలు ఎందుకు పాడుకుంటావు నువ్వు? అది కూడా బాలసుబ్రహ్మణ్యం కూడా తగ్గిపోయినాయి. బాలసుబ్రహ్మణ్యం కూడా పాటలు లేకుండా చచ్చిపోయాడు లాస్ట్లో. ఒక రామోజీరావు గారు ఇచ్చారు ఆశ్రయం. అర్థమైంది ఇప్పుడు?
అవును.
ఈ చరణ్ అన్న వాడు నెక్స్ట్ ఉన్నాడు కానీ అంత మెతక మనిషి. అతనే 2-3 స్కాండల్స్ ఉన్నాడు ఆల్రెడీ. అతని జీవితమే బాగాలేదు యాక్చువల్గా. ఇప్పుడు ఏదో కొంచెం సెటిల్ అయ్యి నిన్న మొన్న ఒక పాట ఇచ్చినట్టున్నారు ఇందులో, అదేదో ఇళయరాజా సినిమాలో ఇచ్చినట్టున్నారు. అవి కూడా చాలా ఓల్డ్గా ఉన్నాయి యాక్చువల్గా. అది ఇళయరాజా సాంగ్ కదా, ఇళయరాజా అనుకుంటా. బాలు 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 వాయిస్ కావాలనుకుంటే వాయిస్ బాగానే ఉంటుంది. తన లైఫ్ ఇలాగే అమ్మాయిల మీద చెయ్యేసి అవి దెబ్బ అయిపోయాడు చరణ్. అర్థమైంది ఇప్పుడు? సో ఇవన్నీ అందరు తెలియదని కూడా అందరికీ తెలుసు. అంచేత కీరవాణి don't misbehave. ఏ నీ కూతుర్ల కదా అమ్మాయి సునీత, నీ కూతుర్ల కదా, ఎప్పుడు కూడా హేట్రెట్తో చూస్తాడ, ఎప్పుడు కూడా ఏహ్యభావంతో చూస్తాడు సునీత అనే అమ్మాయి. తన మీద వాయిస్ బాగుంటుంది, డబ్బింగ్ బాగుంటుంది, డబ్బింగ్ వరకే అమ్మాయి ఏదో ఆర్కెస్ట్రాలో పాడదు. పెద్ద సింగర్ ఏదో నా దృష్టికి ఎందుకు రాలేదు? నేను స్వర్ణలత నేనే పాడించాను ప్రీతమలో. రాజాకి చెప్పి ఏ విన్నావా అంటే విన్నాను అన్నాను. అయితే ఈ చిత్ర వదిలే ఈ పాట, అప్పుడు చిత్ర అన్నీ పాడుతున్నాడు. సో తనతో పాడించాను ప్రీతమ అనే టైటిల్ సాంగ్. మీకు అర్థమైందా? తర్వాత ఆమె పోయారు యాక్చువల్గాను, ఏదో ఆపరేషన్ ఏదో జరిగితే మొత్తానికి ప్రకటించినట్టుంది ఏదో. సో ఆమె మీద పాడించాను, అది one of the hit song ఇది.
ఓకే.
ప్రీతమ అని వినే ఉంటారు, ప్రీతమ సాంగ్లో ఇళయరాజా చేశాడు అనమాట. అలా నువ్వు నా దృష్టికి ఎందుకు రాలేదు? నువ్వు అంత పెద్ద సింగర్ అయితేనే. నేను మ్యూజిక్లో బాగా ఆరితేరు ఉన్నాను. ఏ సింగర్ ఎక్కడి నుంచి ఉన్నా కూడా నేను జయచంద్రతో కూడా పాడి, మలయాళం నుంచి కూడా పాడించాను, హరిహరన్తో కూడా పాడించాను. సుజాత కొత్త వాయిస్లు ఉంటే బాగుంటుంది, లేకపోతే అన్నిట్లోనే చిత్ర అయిపో చిత్ర పాడించాం. బట్ చిత్రం ఉంటుంది ఉన్న 2 సాంగ్స్, బట్ వాళ్ళతో కూడా పాడిద్దామని నేను అనగానే ఇళయరాజా హుషారయ్యాడు. ఓ నువ్వు వాళ్ళ వాయిస్లో ఉన్న ఎందుకంటే సార్ నేను మద్రాసులో ఏదో ఉన్నాను, మీ పాటలే వింటున్నాను, ఓకే అని పిలిపించాడు హరిహర. వెంటనే ఆ సాంగ్ బాలు గారికి కట్ చేసి టైం సినిమాలో అతను పిల్లి అక్కడ బాంబేలో ఉన్నాడు ఆ టైంకి. అర్థమైంది ఇప్పుడు మీకు? సో ఆ విధంగా సింగర్ల గురించి నాకు తెలియదు. నేను ఉషా ఉత్తమ్ పిలిపించాను, ఇళయరాజాకి ఇష్టం లేకుండా టైం అయిపోయింది అన్నాడు. టైం అందరికీ అయిపోతుంది సార్, టైం మీకు అయిపోద్ది నాకు అయిపోద్ది అన్నాను. దెబ్బ అయిపోయాడు, టైం అయిపోయాడు. అంటే మేల్ వాయిస్ నేను నా కాలేజీలో ఉన్నప్పుడు వింటున్నాను, ఈ రోజు కూడా బాగా పాడదు ఉషా ఉత్తప్. అయితే ఓకే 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 అంటే వెస్ట్రన్ ఫీల్ రావాలి సార్. ఇంకెవరున్నారు అప్పుడు? ఎవరు లేరు. ఆ వెస్ట్రన్ ఫీల్ ఉండే పాడేది ఒకప్పుడు మలయాళీ అనుకుంటా, మలయాళీ తమిళ, అక్కడ ఉషా అయ్యర్ ఆవిడ పేరు. తర్వాత ఉషా ఊతప్పు అయింది, వెస్ట్ బెంగాల్లో సెటిల్ అయింది. హిందీ పాడగలదు, తెలుగు అసలు ఒక ముక్క రాదు, తమిళ ఒక్క ముక్క రాదు. నా సినిమాలోను తెలుగులో మణిరత్నం సినిమాలో ఒక పాట పాడేది అంతే ఆవిడ లైఫ్లో. అక్కడ ఒక తమిళ సాంగ్, ఇక్కడ telugu song. అర్థమైందా మీకు?
ఫ్యూచర్లో టైటిల్ సాంగ్.
ఒక్క సాంగ్ పిలిపించి నేర్పించి అడయారు గేట్ హోటల్కి వెళ్ళి 2-3 రోజులు నేను పర్సనల్గా అసిస్టెంట్ డైరెక్టర్లు, ఎందుకని వాళ్ళకి ఇంగ్లీష్ సరిగ్గా రాదని చెప్పి నేనే వెళ్ళి కాఫీ షాప్కి రమ్మని ఒక లైన్ మీద లైన్, లైన్ మీద లైన్ అయినా కూడా నైట్ 1 గంట వరకు పాడించాడు ఇళయరాజా. నేను వేరే షూటింగ్కి వెళ్ళిపోయాను అని వెళ్ళి అయితే షూటింగ్ నేను పాడిస్తాను నేను. అతని జీవితంలో 10 గంటలు దాటి స్టూడియోలో ఉండడు. ఈ అమ్మాయి బండి ఎత్తేసాడు. పాడలేక పాడలేక ఒక పక్కన భయం, ఇళయరాజా 1 to 30 భయంలో పడుతుంది. నేను లాస్ట్ వెళ్ళిపోయామని చెప్పాను, నేను don't need to worry, ఇంకో గంటలో అయిపోతాను. గంట ఆ మన్నాడు నాకు వాళ్ళ మ్యూజిషియన్స్ ఫోన్ చేసి చెప్పారు మా హోటల్కి ప్రొడ్యూసర్కి, 12 1 గంట అయిపోయిందట. కీచ్ వాళ్ళు పర్ఫెక్ట్గా పాడేది అప్పటికి. పాటలు రావట్లేదు, మరి అమ్మాయికి తెలుగు రాదు కదా ఆవిడకి. సో అది నాకు రాజా తర్వాత చెప్పాడు. అయితే కొంచెం లాంగ్వేజ్ రాదు, లాంగ్వేజ్ నీకు రాదు, ఆయనతో నేనే పాడించాను మొట్టమొదట telugu song.
గొరిగించుకుని అది బాలసుబ్రహ్మణ్యం నవ్వారు నా చూసి, నేను ఎందుకంటే కామెంట్ చేయనని. అందులో కలియుగం కలుషితం కలుషితం అని సాంగ్ ఉంటుంది ఇందులో, అది మీరే పాడండి అన్నాను. పాడినా అని పాడించాడు. అతను పాటగాడిలాగా వరస్ట్ సింగర్ అతను. శృతి ఉండదు, బొంగు ఉండదు, ఏముండదు, అందరికీ తెలుసు. అయినా అతనుకున్న పేరు గురించి ఒక పాట అయినా తమిళ్లో పాడితే ఆయన భాష కాబట్టి జనాలు ఒప్పుకున్నారు. ఈ కీరవాణికి ఇంకోటి చెప్తే స్టూపిడ్ ఫెలో, ఇళయరాజా జీవితం స్టార్ట్ అయిందే పావులార్ బ్రదర్స్ అని వాళ్ళ అన్నయ్య పేరు. మ్యారేజ్లో పాడుకున్న, అది కూడా షెడ్యూల్ కాస్ట్, చిన్న చిన్న మ్యారేజ్లో. మీకు అర్థమైందే? బాలపల్లి మాదిపల్లి ఉంటాయి కదా, అటువంటి చోట పాడుకు ఎందుకంటే చెప్తారు.
అర్థమైంది.
అటువంటి వాడు అతను కాళ్ళకి గోటుకు మారు, నువ్వు బుల్బుల్ వాయించుకునేవాడు. మ్యారేజ్లో పాడేవాళ్ళు అంటే నాకు చిరాకు అన్నాడట. నువ్వు ఎక్కడి నుంచి వచ్చావు అడుగు తింటే, చక్రవర్తి బొమ్మన తర్వాత రూపాయి లేదు నీ దగ్గర, తర్వాత నీకు అమ్మాయిలు కావాలి, అందులో చిన్నపిల్లలు కావాలి, పోక్సో కేసు కింద లోపల పెట్టమని ఎవడో ఫోన్ చేసాడు నాకు. అర్థమైంది? చేస్తే మొత్తం అసలు ఈ ముగ్గురు ఆ ప్రొడక్షన్ ఉండకూడదు. Give it to somebody. ETV రాలదో ఆ ప్రోగ్రామ్, TV8 వాళ్ళు తెలియదు కానీ అమ్మేశారు కదా వాళ్ళు, ఎవరో తెలియదు కానీ.
అవును.
బట్ ఆ జాపిక వాళ్ళు తరపున ఒక అమ్మాయి వచ్చి చెప్తే ఎదకోరు చెప్తుంది, what are you talking, ఇవన్నీ జరుగుతుంటే ఊరుకుంటావా? నిన్ను ఎవడో రమ్మంటే ఉంటావా? ఇక్కడ అంతే, బిగ్ బాస్ అంతే. అందుకని అప్పుడప్పుడు సిపిఐ నారాయణ తిడతా ఉంటాడు.
నారాయణ గారు. అవును.
ఆయనకి ఏమంటే చెప్పుంటాడు అలాగా, అది తిట్టాడు. మీకు అర్థమైంది మీకు?
అవును.
అయినా వాళ్ళు తగ్గలేదు, వీళ్ళకి అది ధైర్యం. ఇలా అలా మారుతూ ఉంటారు, ఈ padutha theeyaga అని చెప్పేసి ఈ ప్రోగ్రామ్ వీళ్ళు ఏం చేయగలరు అనుకుంటారు. ఏం చేయగలరు అనుకో, ఇట్లా బూమరాంగ్ మీ ముగ్గురిని తీసి పడేయాలి అసలు. ఆ కీరవాణి, ఆ chandrabose వేస్ట్, ఈ సునీత విషపు నవ్వట, విషపు ఎప్పుడు కూడా హేట్రెడ్గా చూస్తాడు ఈ అమ్మాయిని. అస్సలు ఎలా ఎందుకు చూస్తున్నావు నువ్వు? నువ్వు ఈ స్టేజ్ కూడా రాపోదు. బాలసుబ్రహ్మణ్యం చాలా మందికి అనుకరించబోతే అవి అందరికీ తెలిసేది. అర్థమైంది ఇప్పుడు మీకు? అంచేత నీలా కదటిది నువ్వు పని పెద్ద సింగర్ నీ పాటలు పాడేయడానికి కీరవాణి గారు కీరవాణి అతను పాటలు పాడిన వాడికి ఇస్తాడట. ఈ అమ్మాయి పాటలు పాడిన ఈ అమ్మాయికి ఇస్తాడట. chandrabose గారు అటు రాసిన పాటలు పాడితే ఇస్తాడట. ఇప్పుడు మీరు పెద్ద తిట్లా మీరు కంపేర్ టు సీతారామ శాస్త్రి, వేటూరి అందరూ your nothing that fellow. వాళ్ళ వైఫ్ నా దగ్గర పనిచేస్తుంది మళ్ళీ సూచిస్తారు. ఎందుకు చెప్తానంటే ఇది చాలా చాలా దారుణం. ఇది కొత్తగా సింగర్స్ సర్చ్ టాలెంట్లో వాళ్ళందరికీ నిరుత్సాహం కదా. నేను పోస్ట్ పెట్టాను, ఒక చిన్న పోస్ట్ అక్కడ ఫేస్బుక్లో, ఎంతమంది యుఎస్ నుంచి ఒక ఆయన పెట్టాడు, ఇలాగ ఎంతోమందికి అమ్మాయిలు జరుగుతుంది, మీరు మంచి డెసిషన్. ఆయన నా ఫ్రెండ్ అనేది తెలియదు నాకు, ఏదో ఉంటారు కదా 5,000 మంది, ఒక 7,000 మంది ఫాలోవర్స్ ఉంటారు కదా.
అవును. అవును.
వాళ్ళు ఇది పెట్టగానే అంటే వాళ్ళందరూ చూస్తారు, మన ఫేస్బుక్లో వచ్చిన అన్నీ చూస్తారు, కాకపోతే లైక్ చేయరు. వాళ్ళకి అవసరమైందే లైక్ చేస్తారు. అర్థమైంది మీకు? ఇప్పుడు అవసరమైందని కామెంట్ చేస్తారు, ఎందుకంటే don't want to get into all the problems.
అవును.
అలా ఒకతను ఎవరో పెట్టాడు, మీరు చేస్తే బాగుంటుంది, నేను ఎలా మీద ఒక స్టోరీ చేస్తాను ఎలాగా, నేను ఇలాగా ఎవరిని అడిగితే చెప్తాను, లేకపోతే నా ఓన్ ఛానల్లో ఫైర్ బ్రాండ్లు చేస్తాను అని పెట్టాను. ఆల్రెడీ అక్కడి నుంచి వాట్సాప్ నెంబర్ తెలుసుకుని నా ఫిల్మ్ స్కూల్ది, మీ దానికోసం వెయిట్ చేస్తున్నాం, మీ ఇంటర్వ్యూ కోసం వెయిట్ చేస్తున్నాం ఏంటి దీని మీద. మరి అంత దరిద్రపు స్టేజ్కి వెళ్ళి మీరు వీళ్ళు ముగ్గురు ఇంటికి వచ్చి వెట్టి చాకరీ చేయాలరానికి Stupid fellow. తప్పు కదా అది? నీ కూతురులా కదా వేరే ఆడ కూతురులు?
అంతే కదా, డెఫినెట్గా.
చిన్న చిన్న పిల్లల్ని పట్టుకుని అలా చేసింది. తర్వాత అమ్మాయికి నీకు సిగ్గులేదట్టి, you don't have any shame on your face. హేట్రెడ్గా చూడవలసిన అవసరం ఏంటి? ఆ ఫోన్ ఆపేస్తుందాం అనుకుని మాట్లాడుతుంది. ఈ అమ్మాయి చెవిలోకి వచ్చిందట, చెప్తుంది, ఈ అమ్మాయికి రేంజ్ లేదు. అబ్బా నీకు పెద్ద రేంజ్ ఉందండి, పెద్ద రేంజ్ సింగర్ నువ్వు, సుఖ్వీందర్ సింగ్ మరి నువ్వు ఎవరో అసలు సునీత అన్న అమ్మాయి పెద్ద రేంజ్ లేదండి నీకు. అసలు ఇలా మాట్లాడడానికి మీ ముగ్గురికి అర్హత లేదు. ఒకడు అడుగుతుంటే వచ్చాడు కీరవాణి, దాని తర్వాత ఆడేమో కాటపట్టు రైటర్. వీళ్ళేంటి అనుభవం. నేను ఒకసారి బాలసుబ్రహ్మణ్యం అడిగాను, జడ్జిలు పక్కన పెట్టండి, అప్పుడప్పుడు మీరు గెస్ట్ని పిలుస్తున్నారు కదా, వాడికి అంతకు తగిన బొంత యాదవులు అందరినీ పిలుస్తున్నాడు, మళ్ళీ బెల్ట్ చూసుకునే అనుకుంటాను అన్న. టక్కన అయ్యో అలా కాదు, అసలు మీరు జడ్జిగా మీరు వస్తారంటే నేను చెప్తాను అది అన్నాడు. నేను అన్న తర్వాత కాదు, మ్యూజిక్ నాలెడ్జ్ ఉన్న వాళ్ళు నా జీవితం అంతా ఇళయరాజా చేశారు. ఎందుకు చెప్పానంటే మీరు పట్టుకొచ్చే వాళ్ళు వాళ్ళ పేర్లు ఎత్తుకురండి ఏడుస్తారు. ఆడికి మ్యూజిక్ ఉండదు, ఏముండదు, ఏదో ఒక సినిమా పనిచేసి ఉంటాడు మాతోటి అంతే. వాళ్ళని పక్కన కూర్చోబెట్టుకుని వీడికి తందాన్ తాను అనేవాడు, వాళ్ళ దగ్గర ఉంది అధివేషాలు, ఇవన్నీ చేసేవాడు అనమాట. అయ్యే వదిలేసు. అది no way affects singers. ఇది సింగర్స్కి ఎఫెక్ట్ చేస్తూ వాళ్ళ తల్లిదండ్రులందరూ కూడా చాలా బాధపడతారు. ఇలా ఉన్నప్పుడు ఇలా మా బిడ్డల భవిష్యత్తు పాడైపోతుంది ఇంత ఇంపార్షియల్గా ఉంటే అని వాళ్ళు చాలామంది డిస్ప్లెషర్ ఉంది.
ఎలా పంపించాలి ఇది ఇండస్ట్రీలోకి అనేది.
ఇప్పుడు ఒక్కసారి కూడా హేట్రేట్ మంచిగా చూడదట ఆ సునీత నామే. సిగ్గులేదట నీకు, what kind of person your అమ్మాయి. విను, ఇప్పుడే విన్నాను, ఒక 3 days back పెట్టింది అనమాట. చాలా విపులంగా పెట్టింది, లాస్ట్ వరకు చూడండి 22 minutes video పెట్టింది.
అవును. అవును.
నేను చూశాను, లాస్ట్ 5 నిమిషాలు మీరు వచ్చేసరి పెట్టేశాను. అవి నాకు రక్తం బాయిల్ అయింది యాక్చువల్గా. నువ్వు గోగెటరు, నువ్వు ఫ్యాషన్ పీరియడ్లో శారీ కట్టుకు వచ్చినట్టు అమ్మాయి బొడ్డు కింద కట్టుకోమని అడిగాడు ప్రొడక్షన్లో. తన్ను తను నాకు కట్టుకున్నాడు ఎవట ఆ gnapika ప్రొడక్షన్లో, బొడ్డు కింద కట్టుకోవాలరా, ఇదా సినిమా ఎగ్జిబిషనా, ఫిల్మ్ యాక్టర్స్ ఆడిషన్, అది ఫిలిం సింగర్లు. నిజంగా అంత ఉంటే జ్ఞాపిక ప్రొడక్షన్ వాళ్ళు నేహా కక్కడ ఇచ్చినట్టు నేహా కక్కడ ఇవన్నీ కనపడేట్టు వస్తుంది, బాగోదు కూడా, మంచి సింగర్, ఓకే తన ఇష్టం అది. సింగర్లకు బ్రహ్మాండమైన ఎలవెన్స్ అక్కడ ఈ సోనీ టీవీలో లక్షల కోట్లు ఖర్చు పెడతారు, అన్ని స్పాన్సర్లు వస్తాయి వాళ్ళకి, ఒక్కొక్కటి కార్లు, అది దమ్ముంటే అలా చేయండి. కానీ అడుగుతుంటూ అది ఈ టీవీలో ప్రోగ్రామ్ అంటేనే అడుగుతున్నట్టు ఉంటుంది. ఒక సీరియల్ చేసామనుకోండి అది 40,000 తీసేయాలట, 40,000 తీసేసి మొత్తం చుట్టేయాలి, రోజుకి 4 ఎపిసోడ్లు. అది ఈ టీవీ పొజిషన్. అందుకనే అధపాతాళానికి పడిపోయింది, దాన్ని ఏం చేయలేకపోయారు. సుమన మీద గట్టేశారు వాళ్ళ అబ్బాయి మీద. తర్వాత మళ్ళీ ఒక లెవెల్కి ఎత్తుకు వచ్చిందంటే ఈ బూత్ షోలు మొదలుపెట్టాడు అతను నా ఫ్రెండే శ్యామప్రసాద్. ఆ బూత్ షోలతోటి టీ షో తోటి వాళ్ళ ఒక లెవెల్కి వచ్చింది. తర్వాత ఇటువంటి గేమ్ షో, ఇవన్నీ గేమ్ షోస్ కింద వస్తాయి. అలాగే వచ్చిన దాంట్లో ఈ padutha theeyaga అనేది బాలసుబ్రహ్మణ్యం ఒక డెఫినెట్గా established great singer in India.
చిన్నప్పటి నుంచి పాడుతున్నాడు. వాళ్ళని దొక్కి వీళ్ళని దొక్కి ఎవరిని రాని రామకృష్ణ రానివ్వకుండా, రామకృష్ణ ఎవరో సుశీల సిస్టర్ కొడుకే. ఆయన నా ఇంటికి వచ్చేప్పుడు వాళ్ళ అబ్బాయి బతికే ఉన్నాడు. వాళ్ళ అబ్బాయిని పరిచయం చేయడానికి నేనున్న ఉన్నామలే మాల స్ట్రీట్కి వచ్చాడు ఓ రోజున. అప్పటికి అతని మీద నాకు గౌరవం ఉంది. కానీ ఏంటి ఇలాగ వస్తాడు ఈయన వస్తాడు అని అన్నాను. వచ్చిన తర్వాత తల్లి నేను ఆఫీసులో కూర్చున్నాను. ఆఫీస్ అంటే సినిమా ఆఫీస్ కాదు, మాకు వేరే ఎక్స్పోర్ట్ ఆఫీస్ ఉండేది. మా అబ్బాయి ఆల్రెడీ 2-3 సినిమాలు చేశాడు, పనికి వస్తాడో లేదో మిమ్మల్ని అడుగుతా వచ్చాను. అందరూ నా దగ్గరకు వస్తారట అన్నాను. నేను అప్పుడు ఫిల్మ్ స్కూల్ లేదు ఏమీ లేదు. మీరు డైరెక్ట్గా చెప్తారంటే ఆ నెల నుంచి పొట్టలో ఇలా పొడిచాను. అటు ఉన్నాడు కొడుకాను, ఇంకా ఉన్నాడు కదా పొడి చేయడే బుస బుస అంటుంది అన్నాను.
సాయి కిరణ్.
స్ట్రాంగ్గా ఉండాలి కొడితేనే. ఏదో అంటాడు త్రివిక్రమ్ గారి సినిమాలో ఎవడో పెంపానందం అంటాడు.
బ్రహ్మానందం.
అలాగా అలాగా అప్పుడు అది లేదు ఇతనితో అన్నాను. స్ట్రాంగ్గా ఉండాలి, అందంగా అందగాడిలా ఉన్న శోభన్ బాబు లాగా ఏంటి లూజ్గా ఉందట్టి అని అనమాట. తర్వాత ఇవన్నీ చెప్పాడు నాకు. ఇటువంటి బాగానే ఉండేది. నాగేశ్వరరావు గారు గొంతుకు అలా ఘంటసాల గారి తర్వాత అలా దించేశాడు.
అవును.
అటువంటి వాడిని తొక్కేసిన బాలసుబ్రహ్మణ్యం ఓకే 50,000 పాటలు పాడాడు. అతనికి రెస్పాన్సిబిలిటీ ఇచ్చారు. లాస్ట్లో మరి పాట అతను పాట పాడించి తీసేసినవి ఉన్నాయి. బాలు గారికి ₹1,00,000 ఇచ్చినా కూడా తీసేసినవి. ఎందుకంటే కొత్త వాయిస్లు కోరుకుంటున్నారు. ఈ శ్రీరామ్ గారు వాళ్ళతో పాడతారు కదా, వాళ్ళ వాయిస్లు వచ్చేసి తెలుగు ఎవరైతే పాటు చేస్తున్నారో వాళ్ళకి ఇస్తున్నారు ఎందుకని అనేవాడు మనోడు బాలసుబ్రహ్మణ్యం.
అవును.
అది నన్ ఆఫ్ your business. ఇక్కడ audience as the what you call generation మారే కొలిది వాళ్ళు డిఫరెంట్ డిఫరెంట్ కోరుకుంటారు. ఇప్పుడు ఇళయరాజాగా ఏముంది, వయసు అయిపోయింది కానీ ఇంట్లో కృష్ణరామ కూర్చోవచ్చు. అప్పుడప్పుడు నౌషద్ గారికి ఇచ్చేవారు అనమాట. పాత రవికి, హిందీ సలీల్ చౌదరి బతిమాలి వెళ్తే ఆ ముసలితనంలో చేసేవారు, బాలు మహేంద్రాలు చేయించుకునేవారు. అలాగే చేయడం తప్పితే ఇళయరాజా నేను ఇంకా మిగతా వాళ్ళతో ఎందుకు కంపీట్ చేయలేకపోతాను, అది అప్సెట్. అది 80+, 84+. వాడు ఎవరు అనుకుంటారు, మొన్న చేయికి చేయికి ఒక సినిమా చేయడు, పాత పాటలు ఉన్నాయి, అదే సినిమా చేశారు, అది ఓల్డ్ సాంగ్. ఆ యాక్టర్స్లు కూడా అలాగే ఉన్నారు. ఎందుకు ఏంది, I'm very sorry to tell this. గౌరవంగా చేస్తావు, నీకు నీ పాటలాగా చేయడానికి ఆర్కెస్ట్రా లేదు. సగం మంది చచ్చిపోయారు తెలుసా మీకు ఆ విషయం. మళ్ళీ వాళ్ళ అబ్బాయి తను కూర్చుని చేసుకోవడం తప్పితే దానికోసం కొంతకాలం వినేవాడు మోజు ఉన్నవాడు ఉంటే రెహమాన్ అక్కడ చేస్తున్నాడు ఇక్కడ చేస్తున్నాడు చెప్పి ఫారిన్ కంట్రీలు నాశనం చేశాడు. ఎస్పెషల్లీ గౌతమ్ మీనన్ వాళ్ళందరూ దెబ్బ అయిపోయారు. ఇతనికి అక్కడ కూర్చుని ఒక రోజులో 2 పాటలు చేయగలడు ఇళ్ళల్లో ఎవరితో ఎవరి సహాయం లేకుండా. వాళ్ళని చూసి, రెహమాన్ చూసి, వాళ్ళని చూసి, హ్యారిస్ గారిని వాళ్ళని చూసి ఈయన కూడా వేరే చోట్ల పెట్టమన్నాడు బెల్జియంలో అక్కడ రికార్డింగ్. ఎవడు చేస్తాడు? నువ్వు త్రో అయిపోయిన వాళ్ళందరూ కోట్లు తీసుకుంటే నీకు 10 లక్షలు కూడా ఇవ్వరు. It's not worth. ఆ స్టేజ్కి వెళ్ళకూడదు యాక్చువల్గా. గౌరవప్రదంగా కూర్చుని అంతకుముందు ఇళయరాజాలాగా చేసుకుంటూ అవి కావాల్సిన వాళ్ళకి చేయాలి.
అంచేత అతనికే లేదు. అతనిలో 1/1000 ఉన్న వీడికే ఉంటుంది. కీరవాణి వాళ్ళ ఎవడో వాళ్ళ చిన్నాన్నగారు అబ్బాయి చెప్తే, అది రాజమౌళి చెప్తే నీకు ఇంక సినిమా ఇవ్వడం వేస్ట్. మ్యారేజ్ పార్టీ నేను ఇంత ఎందుకు కోపంగా చెప్పారంటే, మ్యారేజ్లో మ్యారేజ్ మ్యారేజ్ కదరా, మ్యారేజ్లో పాట పాడితే అది చిరాకా నీకు. ప్లస్ నీ ఇంటికి వచ్చి వెట్టి చాకరీ చేయాలా? ఏమనుకున్నాడు వీళ్ళని? ప్రాస్టిట్యూట్స్ అనుకుంటున్నావా? సినిమా ఫీల్డ్లో అవకాశాలకు వస్తారు వాళ్ళు అనుకుంటావు నువ్వు? సింగర్స్ వాళ్ళు టెక్నికల్గా యాక్చువల్గా ఒక టాలెంట్ ప్రూవ్ చేసుకుంటా వచ్చేవాళ్ళు సింగర్స్.
ఓకే.